రెగ్యులర్గా ఇంట్లో రసం అన్నం తింటున్నా కానీ, ఫంక్షన్స్కి లేదా ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ రసం పెడితే ఖచ్చితంగా రెండు ముద్దల్లో అయినా కలుపుకుంటాం కదండి. మరి దానికి ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా. ఈ రసం ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన రెసిపీ మీతో షేర్ చేస్తాను ఈరోజు. రసం చేసుకోవడం కోసం గిన్నెలో రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, హాఫ్ టమాటో ముక్కలు, క్రష్ చేసిన అల్లం ఒక స్పూన్ వేసి చింతపండు పులుపు దిగేంత వరకు మరిగించుకోవాలి. దీనికి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది పేస్ట్లా కాకుండా రఫ్గా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళేమీ వేయకూడదు. వెల్లుల్లిలో మాయిశ్చర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. రసం మరిగిపోయింది, పోపు వేసుకోవడమే. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, అది ఒక స్పూన్ వేసి ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఇంకా ఇంగువ ఇవన్నీ వేసుకున్నాక twenty to thirty seconds fry చేయాలి. ఈ పోపు అనేది మరీ మార్చుకున్నట్టు కాకుండా జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మరిగించుకున్న రసం ఉంది కదా, అది వేసుకొని పైన లైట్గా కొత్తిమీర వేసుకొని త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో మరిగించుకుంటే రసం రెడీ అండి. ఈ రసం ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కూరలు కూడా అవసరం లేదనమాట, ఉట్టి చారన్నంతోనే తినేయొచ్చు, అంత బాగుంటుంది. దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి వచ్చేటప్పుడు ఏమన్నా తినడానికి నోరు సహించదు కదా, అటువంటప్పుడు రసం ఇలా చేసుకొని తింటే నోటికి కమ్మగా ఉంటుందండి. ఒకటి రెండు రోజులు సరిగా తినని వాళ్ళు కూడాను కడుపు నిండా చక్కగా తింటారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.